Look, we are not concerned either your intentions or your more respondings. We like to know that what legal right you have to say that a tough and is required.
ఏయ్, దులిపింది చాలా, ఇంకా కావాలా? మా దగ్గర కూడా ఇంగ్లీష్ మాట్లాడేవాళ్ళు ఉన్నారు. అయినా నీకు తెలుగులో మాట్లాడటం రాదా?
అయ్యో, నేను అచ్చమైన తెలుగువాణ్ణి శ్రీహరి. తెలుగు నా మాతృభాష, సుందర తెలుగు నాది, తెలుగే నా ఊపిరి. కమ్ టు the point. ఈ భూమి యజమాని ముళ్ళ కంచె వేయాలనుకున్నారు, వేయించారు.
ఏయ్, ఎవర్రా యజమాని? ఈ భూమిని దానంగా ఇచ్చింది మేము. ఇప్పటికీ ఈ భూమి పత్రాలు మా దగ్గరే ఉన్నాయి. ఒరే రామయ్య, నువ్వేనా ఈ ముళ్ళ కంచె వెయ్యమన్నది?
లేదు, అది
లేదు లేదండి, వాళ్లే పొద్దున్నే తినకముందే ఈ ముళ్ళకం చేయడం మొదలెట్టేశారండి.
నువ్వు నోరుమై.
ఏ ఆడంగి, నీ వల్ల ఏమవుతుందిరా? వాడు చెప్పినట్టల్లా గంతులేస్తావు అంతేగా. ఏ లాయరు ఈ ముళ్ల కంచె తీయటానికి మీకు ఎంత టైం కావాలి?
శ్రీహరి, <laughs> అది ఆయా మనిషి తాహతు బట్టి డిపెండ్ అయి ఉంటుంది. నేను పక్కా వెజిటేరియన్, నాకు చాలా ఎక్కువ టైం కావాలి. ఇక మీ అబ్బాయి మంచి వయసులో ఉన్నాడు, శక్తి గలవాడు, త్వరగా బీకేస్తాడు. అదే మీరైతే ఆ
నాన్న వద్దు నాన్న, వీడు లాయర్ అని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. వీడితో మనకు మాటలెందుకు, వీళ్లతో కోర్టులో తెలుసుకుందాం.
కోర్టా? మన వంశం ఎప్పుడురా కోర్టు చూసింది? పంచాయతీ పెడితే అదే కోర్టు, పెద్దల మాటే తీర్పు.
నాన్న, కాలం మారింది. వీళ్ళంతా పంచాయతీ మాటలకు కట్టుబడేవారు కాదు. వీళ్లకు కోర్టే సరైంది.
రేయ్, ఏది తప్పో ఏది సరో నాకే చెప్తున్నావా? ఏయ్, రేపు ఉదయం ఏడు గంటలకల్లా పంచాయతీ పెట్టండిరా.
మెల్లగా మెల్లగా చూసి తీసుకెళ్ళండి, జాగ్రత్త. కుర్చీ చేయండి రా.
కుర్చీ వేయండి రా.
రే రే, చేతికర్రా, చేతికర్ర ఇవ్వండి. రే తీయండి రా, ఎండ గొడుగు పట్టండి. అదే
కాస్త ఆలస్యమైంది.
ఆ మొదలు పెట్టండి. ఒక డాక్టర్ బాగా లేకపోతే వేరే డాక్టర్ దగ్గరికి వెళ్తాం కదా, ఆ పరిస్థితి లాంటిదే నాది. న్యాయం చెప్పే చోట కూర్చోవలసిన నేను న్యాయం అడిగే చోట కూర్చున్నాను. మొదలు పెట్టండి.
మన అందరికీ నీళ్లిచ్చే గంగమ్మనే దాహం వేస్తుంది అని అడుగుతున్నారు. అదేదో మీరే చెప్పేయండి.
స్వామి, దేవాలయం గొడవ తరువాత ఈ పంచాయతీల్లో తలదూర్చకూడదని తీర్మానించుకున్నాను. మా నాన్న చచ్చాక ఆయన అస్థికలు నదిలో కలపకముందే మహానుభావుడు నా తమ్ముడు ఆస్తిలో భాగం అడిగాడు. నన్ను చంపడానికి ప్రయత్నించాడు. విషప్రయోగం చేయబోయాడు. అయినా వాడి చేతిలో ఏమీ అవలేదు.
ఏ ఏ స్వామి, మీ పాటికి మీరు మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే ఎలా?
అబ్బాయి, అప్పటికింకా నువ్వు చిన్నోడివి, గమ్మునుండు. ఇప్పుడిక నా ఆశ ఏమిటంటే, మన వల్ల ఎవరికైనా ఉపకారం లేకపోయినా పర్వాలేదు, అపకారం జరగకూడదు. రోడ్డుకి ముళ్లకంచె వేసినందువల్ల ప్రజలకు ఇబ్బందికరంగా ఉంది. దాన్ని తొలగించాలి. దానికి ఎంత డబ్బు కావాలని అడగండి, లేదంటే బదులుగా భూమైనా అడగండి.
ఆ అయ్యా, డబ్బు మీ ఒక్కరి దగ్గరే కాదు, భూమిని అమ్ముకుని భూమి మీద నిలబడే కాలం మాకింకా రాలేదు.
ఏయ్, నేను మాట్లాడుతున్నాను కదా, మధ్యలో అడ్డం తగులుతున్నావంటే దానికి అర్థమేమిటి? నీకు సభా మర్యాద తెలుసా?
అంటే మీరు మాట్లాడుతూనే ఉంటారు, మేమంతా
మూసుకొని ఉంటాం.
ధర్మయ్య, పెద్దయ్య గారు మాట ముగించే వరకు కాసేపు ఓపిక పట్టు.
స్వామి.
ఓ ఓ
నేనేం చెప్తున్నాను? ఆ ఆ పొలం రోడ్డుపైనే ఉండని, అది నీకు వద్దు నాకు వద్దు. దానికి న్యాయమైన రేటు చెప్పు, నేనే డబ్బు కట్టేస్తాను. అయ్యా ధర్మరాజా, అదేం చెప్తావో నువ్వే చెప్పు.
ఏం స్వామి అంజయ్య గారు, ఇప్పుడైనా నేను మాట్లాడొచ్చా?
మాట్లాడండి అయ్యా.
ఆ ఇక్కడంతా కోడిని కోసి కారం జల్లేవారే. పంచాయతీలో ఎవరు ముందుగా మాట్లాడితే వాళ్ళదే న్యాయం.
ఎందుకో చెప్పు. చెట్టు వాడదే, గుమ్మడికాయ వాడదే.
ఏం స్వామి చంద్రయ్య గారు, మా నాన్న మిమ్మల్ని చంపడానికి ప్రయత్నించాడా? ఆస్తిపై కన్నేశాడని, విషం పెట్టాడని చెప్పారుగా. ఆస్తి నీ ఒక్కడికే కావాలని కదా వీరికి విషం పెట్టింది. కాబట్టే మా నాన్నకి ఈ పరిస్థితి వచ్చింది, ఈ పరిస్థితి.
అలా చెప్పరా.
ఏయ్, నాలిక్కి నరం లేదు కదా అని పిచ్చోళ్ళ మాట్లాడకు.
అయ్యా అయ్యా పెద్దయ్య గారు, సభా మర్యాద గురించి ఎంత పెద్దగా మాట్లాడారే. ఇప్పుడు మీరు కూర్చోవచ్చు.
శబాష్ రా అబ్బాయి, శబాష్.
పర్వాలేదే, మీ అయ్యకి మళ్ళీ నువ్వు మాట్లాడటం నేర్చుకున్నావే. మాట్లాడు మాట్లాడు. చూడు, నేనిక్కడికి వచ్చింది నీతో వాదించడానికి కాదు, వివాదం పరిష్కరించుకోవడానికి వచ్చాను.
ఏ నువ్వు చెప్పినట్టే వింటారనుకున్నావా? అదంతా మా నాన్న కాలంతోనే ముగిసింది. మీతో మాకు మాటలెందుకు గాని వివాదం అంతా కోర్టులో చూసుకుందాం రండి.
ఏయ్, మన పంచాయతీకి ముందర మీ సుప్రీంకోర్టు కూడా లేదురా. మన వంశంలో నాలుకే ముఖ్యం.
ఏం మహారాజు వంశం అయ్యా నీది? రేపొద్దున నీ కొడుకు ఆ కన్నడమ్మాయిని కట్టుకుని వస్తే అప్పుడు తెలుస్తుంది నీ వంశం ఎంత గొప్పదనేది.
ఏ, మనం ఇక్కడ కలిసింది ఊరి గురించి మాట్లాడడానికి, నా గురించి కాదు.
సత్య,
అది కాదు నాన్న.
చూడు సత్య, మనం వాళ్ళ మాదిరిగా మాట్లాడితే మనకే వాళ్ళకే తేడా ఏమిట్రా అబ్బాయ్?
అలా అని ఊరుకుంటే నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు నాన్న.
ఏ వీరయ్య, చివరిగా నీకే వదిలేశాను, నువ్వేం చెప్తావో చెప్పు.
ఏయ్, ఆయనతో ఏం మాట్లాడతావు? నేను చెప్పినా ఆయన చెప్పినా కోర్టుకే పోదామని. మగతనం ఉంటే అక్కడికి రండి. అక్కడ ఏ మీసమున్న మొగాడొస్తాడో ఏం పిక్కుంటాడో నేను చూస్తాను. గెలిస్తే మీసం తిప్పండి, ఓడితే మీసం గీసేయండి.
ఏంట్రా మీసం తీసేది?
సత్య,
ఎవరి గురించి మాట్లాడుతున్నావు?
సత్య, ఏయ్ తీసుకుబండ్రా.
ఏయ్,
వింటున్నారా స్వామి, వాడి నాలిక ఎంత కఠినమైందో?
ఏయ్, వాడేంది చెప్పేది? చెప్పాల్సింది నేను. పంచాయతీలోనైనా సరే కోర్టులోనైనా సరే మిమ్మల్ని ఓడించే వరకు ఊరుకునే ప్రసక్తే లేదు.
ఏయ్ ఆగండి, ఆగండి, ఆగండి.
ఏంటి వాడట్ట మాట్లాడుతా ఉంటే చూస్తా ఉండరా?
ఒరేయ్, ఒక్కొక్కటి చర్మాలు ఒలిచేస్తాను. పెద్దలని చిన్నోళ్ళని గౌరవం లేదు. ఇదొక పంచాయతీ, పంచాయతీ, పంచాయతీ. తప్పకుండ్రా.
హే పెద్ద మనిషి, బాగా ఆరాటంగానే ఉందే. అదేమిటి ఆడంగాడు మళ్ళీ పోతున్నావు? కోర్టు మాట ఎందుకో? ఇక్కడే ఓడిపోయావు.
వాడు నాన్న గురించి అలా మాట్లాడుతుంటే ఊరుకోవాలా? వదలండి, చీరేస్తాను.
ఏ సత్య, గమ్మునుండ్రా. నువ్వు చదువుకున్నవాడివి. వాడు సన్నాసి, ఇలాగ రక్తపాతం కావాలని కోరుకుంటున్నాడు. పది గమ్మున.
అయ్యా మీరెక్కడే?
ఏయ్ ముయ్యరా, కారంట కారు.
హే మీసాల్ చంద్రయ్య, చివరిసారిగా చెప్తున్నాను విను. నువ్వెంతగా ప్రయత్నించినా ఏమీ చేయలేవు నన్ను.
ముందు ముందు ఏం చేద్దాం పెద్దయ్యా?
ఏయ్ నోరు మూసుకుని రారా. నేనేమిట్రా చెప్పేది? ఆ మంద చెప్పింది కదా కాలం మారిందని. అది ఎలారా? సూర్యుడు పుట్టిన దిక్కులోనే పుడతాడు, చంద్రుడు రాత్రిపూటనే మెరుస్తాడు, పంట భూమిపైనే పండుద్ది. వాటికెలా కాలం మారేదిరా? అయ్యో, మారేది కాలం కాదురా, మారుతున్నది మనిషి. అలాగని నేనెలా మారుతాను? ఆ చూడండ్రా, ఈ రోజు నుంచి వీడే మీకు యజమాని. ఆ
నాన్న, ఏమంటున్నారు మీరు?
చూడు, నీకదంతా చెప్తూ ఉండేవాణ్ణి కదా, ఈ ఊర్లోనే ఉండి ఈ భూమికి ఉపకారం చెయ్యి అని. అదంతా వదిలేయి. అదేదో నువ్వు చెప్పావే, అదేదో తినే హోటల్ అన్నావు కదరా, రెస్టారెంటు అని, అదే చెయ్యి. అదయిన తరువాత ఈ ఊరి చిన్నపిల్లలకి దాంట్లోనే పనిప్పించు. అలాగే అక్కడ నాకు పని చెప్పు, నేను రుబ్బుకుంటూ అక్కడే కూర్చుంటాను. ఆ <laughs> ఊరికి మంచి చేసినోళ్ళు కట్టుకోవటానికి బట్టలు లేకుండా పోయారట. అలాగే వేరే వాళ్ళకి మంచి జరగాలని నేను కూడా జీవితం అంతా పోరాడాను. పువ్వు పూస్తుందని మొక్క నాటితే దానికి ముళ్ళు రావటం మొదలయ్యింది. అయ్యో, నేనొక పిచ్చోణిరా.
మీరు బాధపడకండి అయ్య గారు, మీరు ఆ దేవుడు ఒక్కటే. మీరు ఒక్క మాట చెప్పండి అయ్య గారు, నూరు తలలు నరికి మీ కాళ్ళ దగ్గర పడేస్తాను.
ఏయ్ కొట్టానంటే చూడు, ఇలాగే మాట్లాడి మాట్లాడి ఒక చెయ్యి నరికించుకొచ్చావు.
అయ్యా
ఇప్పుడు వాళ్ళ తలకాయలు నరికి ఆ పాపభారం నా తలపై వేస్తావా? చూడండ్రా, మొత్తం అంతా మర్చిపోండి. ఇక అందరూ మనుషుల్లా ఉండండి.
నాన్న, ఏదో వీధి కుక్క అరిచిందని మీరెందుకు టెన్షన్ తీసుకుంటున్నారు?
నేనెందుకు తీసుకుంటానురా? వీటికంతా పడిపోయే వృక్షాన్ని కాదు. ఏరా ముఖముఖాలు చూసుకుంటున్నారు? ఇకపై నేను మీకేమీ చెప్పేది లేదు. అంతా వీడే, వీడిదే, వీడి చెప్పినట్టే వినండి.
నాన్న, కోపంలో ఏదేదో మాట్లాడుతున్నారు.
నేను సరిగ్గానే మాట్లాడుతున్నాను నాన్న. కోపం అంతా నేనేం చేసుకోవాలి? అదంతా మానమర్యాదలున్నవారికే. చూశావు కదా, నా ముందే పుట్టిన బిడ్డ అంత జనం ముందు మానమర్యాద లేకుండా వాడు.
నాన్న, ఏమైంది నాన్న?
ఏమీ లేదురా అబ్బాయి, ఆ కుర్చీ ఎత్తి విసిరాను కదా, అందుకు ఈ చెయ్యి పట్టినట్టుగా ఉంది అంతే.
మెడిసిన్ తీసుకురానా? మందులు?
నా మనవరాళ్లే నాకు మందులు. చూడండి అయ్యా, ఏమిటి ఇంకా అలాగే నుంచున్నారు? మీ అందరికీ మరోసారి చెప్తున్నాను, ఇంకెప్పుడు ఎవరు ఎప్పుడు ఏ గొడవలకి పోవద్దు, తెలిసిందా? వెళ్ళండి, పోయి మీ పనులు చూసుకోండి. సత్యా, వీళ్ళకేమీ తెలియదురా. వాళ్ళందరినీ సమాధానపరిచి పంపి లోపలికి రా.
అలాగే నాన్న.
పిల్లలారా, ఎక్కడున్నారు?
ఇక్కడే ఉన్నాం, వస్తున్నాం తాతయ్య.
ఎవరు గొడవ పడకండి, అందరూ ఎక్కుదురు గాని. మీ తాత శరీరం పెద్దదే, మనసుకైన గాయం పెద్దదే. ఆ
ఆ మీసాలు పెద్దవే.
బుజ్జి, నీకు నా మీసం అంటే తమాషా వస్తువైంది.
గోదారి, పాట పాడమ్మా.
ఏం తాతయ్య? ఏం పాడు తాతయ్య?
నాయనమ్మ పాడిందిరా.
ఎదురీదలేని నదిలాగా.
<laughs> ఏ బుజ్జి, మొదటి నుంచి పాడరా. గోదారి సెలయేరు భూమిలో పుట్టిన మహారాజా.